అందరికీ నమస్కారం. నేను ప్రసాదం, raitunestham నుంచి. మనది వ్యవసాయక దేశం. దాదాపు మన ప్రజల్లో 90% పైగా ప్రజలకు వ్యవసాయంతో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి సంబంధం లేకపోయినా వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ తాతల తరాలతో మాత్రం వ్యవసాయంతో తప్పనిసరిగా సంబంధం ఉంది. కాబట్టి వ్యవసాయ రంగాన్ని వీడి వేరే రంగాల్లోకి వచ్చిన వారు ఇటీవల కాలంలో మళ్ళీ వ్యవసాయ రంగం వైపు మక్కువ చూపుతున్నారు. దానివల్లనే ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేవాళ్ళు వ్యవసాయ రంగంలో అడుగు పెట్టడం పెరిగింది. అదే రకంగా మనకి ఇక్కడ వచ్చేసి సంగారెడ్డి జిల్లా కంది మండలం ఆరుట్ల మరియు సిదురుప్ప గ్రామాల్లో ప్రభాకర్ గారు వ్యవసాయం చేస్తున్నారు. ఏ పంటలు పండిస్తున్న విషయాల గురించి వారిని కలవడం జరిగింది. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రభాకర్ గారు.
నమస్కారం అండి. రైతు నేస్తం 20 ప్రసాద్ గారు.
ముందు మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి సార్, ఏంటంటే అది.
మేము మాది చిదురుప్ప గ్రామం, ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం.
ఓకే, ఏం చదువుకున్నారండి?
నేను ఇక్కడ 5th class వరకు చదువుకున్నాను.
ఓకే
దీని తర్వాత ఉన్నత చదువుల గురించి మేము రామచంద్రాపురం ప్రాంతంలో 10th వరకు చదివాము.
ఓకే
అక్కడి నుంచి ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చదివాం.
okay.
దాని తర్వాత డిప్లొమా ఇన్ ఫార్మసీ రాయచూర్లో చేసాము.
Diploma in pharmacy.
Pharmacy
మీరు మరి డిప్లొమా ఇన్ ఫార్మసీ చదివిన తర్వాత ఏం చేశారు?
డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసిన తర్వాత మెడికల్ షాప్ ప్రారంభించాను. అయితే మెడికల్ షాప్లో పేషెంట్ల పరిస్థితి చూస్తుంటే ఇది జీవన విధానం ఇది కాదు, వీళ్ళ అనారోగ్యం పొందుతున్నారని ఈ యొక్క జీవన విధానము గురించి నేను తెలుసుకోవడం జరిగింది అన్నట్టు.
ఓకే, ఏ రంగం తెలుసుకున్నారండి?
పేపర్లు కానీ దాని కానీ జీవాల పరిస్థితుల విధానాలు కానీ ఏ జీవరాశులకు రావు, మానవులకి ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి, కారణం దీన్ని లెంకితే మనకు అర్థమైపోయింది మన జీవన విధానంలో మార్పు చాలా తేడా ఉంది.
ఓకే ఓకే ఓకే.
దాని నుంచి మనం అప్పటి నుంచి నేను అన్వేషణ ప్రారంభించాను.
ఏం అన్వేషించారు?
ఇలాంటి జీవన విధానం గురించి ఇంకెవరు చెప్తారు, ఏం చేస్తారు, దీని తోడు మంతెన సత్యనారాయణ గారు 2000లో కలిశారు నాకు.
ఓకే.
ఆయన ద్వారా మేము ఒక 2004 నుంచి 2000 వరకు BHLలో ఎవ్రీ మంత్ 2000 మెంబర్స్కు ఈ యొక్క ప్రకృతి జీవన విధానం గురించి అవగాహన చేయించడం జరిగింది.
సత్యనారాయణ గారు వచ్చేవాళ్ళ?
సత్యనారాయణ రాజు వచ్చేవాళ్ళు, మేమంతా దానికి స్టేజ్ అవన్నీ అక్కడ పాంప్లెంట్లు వంచడం కానీ అన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళం.
ఓకే, ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఎట్లా తెలుసుకున్నారు సార్ మీరు?
ప్రకృతి వ్యవసాయం గురించి నేను పేపర్లలో చూడడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం గురించి అంటేనే తెలియదు, పాలేకర్ ద్వారా పరిచయం ఏర్పడింది.
ఓకే,
ఆయన సెషన్స్కు 5 డేస్ సెషన్ తర్వాత హైదరాబాద్లో వెళ్ళడం జరిగింది అన్నట్టు. అప్పటి నుంచి నేను దీని మీద కొద్దిగా ఇంట్రెస్ట్ పెరిగి మా పొలంలో మొదలు స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఏ సంవత్సరం స్టార్ట్ చేశారండి?
పొలంలో 2008 ఆ ప్రాంతంలో స్టార్ట్ చేశాను. కానీ నేచురల్ వ్యవసాయం మాత్రము 1920 ఆ ప్రాంతం నుంచి
2019, 2020 చేశారు.
19 నుంచి ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా గోమూత్రం గోమయం ద్వారానే చేయడం జరిగింది.
మరి ఇప్పుడు మీరు మళ్ళీ సిటీలో హ్యాపీగా ఆనందంగా గడుపుతున్న రోజుల నుంచి మళ్ళీ వ్యవసాయం చేస్తానంటే మరి ఇంట్లో వాళ్ళు ఎంతవరకు ఒప్పుకున్నారు?
ఒప్పుకోరు అని ఏం లేదు, ఒప్పుకుంటారని ఏం లేదు.
ఓకే.
కానీ మనకు అక్కడ ఆదాయాలు రావు, వీటిని విడిచిపెట్టి అక్కడ ఎందుకు పోవడము, మనం చేసేది కాదు అని అనుకునేవారు.
ఓకే. ఓకే. మరి దాన్ని ఎట్లా ఓవర్కమ్ అయ్యారు?
ఓవర్కమ్ అంటే ఇక్కడ మనము ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబ విషయాలన్నింటినీ చక్క చేసుకుంటూ దీనికి ఇక్కడ సమయం ఇవ్వడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసేసి ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు, ఏమేమి పంటలు చేస్తున్నారు చెప్పండి.
మేము 2 ఎకరాలలో వరి చేస్తున్నాం, దేశీ విత్తనం చింతలూరు సన్నాలని.
ఓకే. ఓకే. మిగతా?
మిగతా 2 ఎకరాలు మేము మొత్తం 4 ఎకరాలు, 2 ఎకరాలేమో ఇట్లా న్యాచురల్ వ్యవసాయం చేస్తున్నాము, 2 ఎకరాలేమో ఇక్కడ కౌలుకు చేస్తున్నాడు అన్నట్టు ఒక దేవేందర్ అని.
ఓకే. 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 మీరేనమ్మా దేవేందర్?
నా పేరు దేవేందర్.
మీకేంటి పొలం లేదా మీకు?
మాకేం పొలం లేదు.
మరి ప్రభాకర్ గారు ఎట్లా పరిచయం మీకమ్మా?
సేటు వాళ్ళు ఏంటంటే మాకు మా తాతలు మా నాన్నలు అంతా ఒక కో బాండింగ్ లెక్క ఉండేది.
ఓకే. ఓకే.
అన్నిటికీ ఫైనాన్షియల్గా అన్నిటికీ అప్పుడు మా దగ్గర రిచెస్ట్ పర్సన్స్ వీళ్ళే ఉండే.
ఓకే.
అట్లా మాకు పరిచయము.
ఓకే.
సేటు కూడా ఏంటంటే మాకు న్యాచురల్గా చేయాలనుకున్న దేవేందర్ ఇట్లా నేను న్యాచురల్గా చేద్దాం అనుకుంటున్నా, అందరికి ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నా అని చాలా రోజులు అని చెప్పిండు నాకు. నేను కూడా ఇట్లా చూసిన raitunestham ప్రోగ్రాంలలో చూసినప్పుడు ఏమనిపించింది, నేను చేద్దాము, అది కూడా చేస్తే కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేద్దామని. సేటు ఏం చెప్పిండంటే మాకు 4 ఎకరాల ల్యాండ్లో ఫస్ట్ ఒక ఎకరం చేసినాం, తర్వాత 2 ఎకరాలు చేసినాం. ఒక 2 ఎకరాలు నేను చేసుకుంటా, దానికి ఇలాంటి కౌలు కానీ ఎలాంటి డబ్బులు కానీ నేను ఇవ్వను. ఆయన తీసుకోరు కూడా, ఇచ్చిన వద్దు, ఆయన 2 ఎకరాలకు న్యాచురల్గా చేస్తాను నేను.
ఓకే. అర్థమైంది. మీరు ఏంటంటే 4 ఎకరాలు సేటు గారి యొక్క 4 ఎకరాల్లో 2 ఎకరాలు మీరు ఫ్రీగా చేసుకుంటారు కౌలు ఇవ్వకుండా.
2 ఎకరాలు ఫ్రీగా చేసుకుంటాను.
దాని ద్వారా మీరు చేసే శ్రమ, సేటు దానికి సంబంధించిన ఆవు పేరు పేడ ఇవన్నీ తెచ్చి పెడతారు, కానీ మీరు శ్రమ మాత్రం ఫ్రీగా చేస్తారు. అంటే కౌలు మీరేమి ఇవ్వరు, అట్లానే మీరేం కూలి తీసుకోరు సేటు గారి దగ్గర.
తీసుకో,
ఓకే, ఆ రకంగా చేస్తున్నారు అనమాట. మీకు ఎలా అనిపించింది? పర్లేదు మరి?
పర్లేదు. అందరూ ఇట్లా కోఆపరేట్ చేస్తే రైతులందరూ కూడా న్యాచురల్ వ్యవసాయం దిక్కు మొగ్గు చూపుతారని ఆలోచన.
ఓకే, మంచి ఆలోచన ప్రభాకర్ గారు మీరు చేసింది. ఎందుకంటే కొంతమంది చాలామంది ఉన్నారు పొలం లేని వాళ్ళు, అట్లానే మీలాగనే natural farming చేయాలి, మ్యాన్ పవర్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి కొత్తగా ఎవరన్నా natural farming స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇట్లా దేవేంద్ర గారి లాగా ఎవరైనా దొరికితే 1 ఎకర్ 2 ఎకర్స్ ఎంతో కొంత అవకాశాన్ని బట్టి ఇచ్చి కనుక చేపించగలిగితే వాళ్ళకు ఒక జీవనోపాధి. అంటే ఒక పొలంలో ఒక కూలి మనిషిగా ఉండటం కంటే వాళ్ళకి ఇప్పుడు దేవేంద్ర ఉన్నారు, కూలి మనిషి అనుకోరు ఆయన ఎప్పుడు కూడా, నేను చేస్తున్నాను పొలం అనుకో, అట్లా ఆ ఫీలింగ్తో చేయటం వేరు. అలా ఏమవుద్దంటే natural farming బాగా ఇంప్రూవ్ అవుతుంది. అట్లానే ఇది కూడా పొలం లేని వాళ్ళకు కూడా వాళ్ళ సొంత వ్యవసాయం చేసినట్లు ఒక తృప్తి కూడా ఉంటుంది. కాబట్టి ప్లస్ భవిష్యత్తులో మీలాంటి వాళ్ళు చేసే natural farming నచ్చింది అనుకో, వాళ్ళు కూడా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రకాల బెనిఫిట్ ఉంటుంది అనేది మీ ద్వారా తెలిసింది ప్రభాకర్ గారు.
ఇదేం సార్ మామిడి తోట, ఈ పండ్ల మొక్కల చరిత్ర ఏంటంటే?
మామిడి తోట ఈ 2 ఎకరాలలో మామిడి తోట ఉంది. ఇది ఒక 40 మామిడి చెట్లు, జామ చెట్లు, సీతాఫలము, అన్ని రకాల చెట్లు ఉన్నాయి.
ఓకే, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నాటారు వీటన్నిటి?
ఇది 2014లో నాటాం.
2014 నాటారు కదా. ఓకే, వీటి ప్రాక్టీస్ ఏం చేస్తుంటారు మామిడి చెట్లకు కానీ మిగతా పండ్ల మొక్కలకు కానీ?
భూమికి మేము ఘనజీవామృతం వేస్తుంటాము.
ఓకే.
ఇక్కడ ఒకటి మన ఆవులు ఉన్నాయి మా గ్రామంలో, వాళ్ళ నుంచి ఆవుల పేడ ఒక ట్రాక్టర్ 2-3 వేలు తీసుకొని మేము అన్ని వేసుకుంటాం.
ఓకే.
ప్రతి చెట్టుకి వేసేస్తాం ప్రతి సంవత్సరం.
ఓకే ఓకే ఓకే
చెట్టుకు మజ్జిగ స్ప్రే చేస్తాము.
ఓకే.
మరి ఇంకోటి ఏంటంటే మొలకెత్తిన విత్తనాలది జ్యూస్ తీసి దాన్ని ఒక ఫర్మెంటేషన్ చేసి దాన్ని ప్రతి చెట్టుకు కొడతాం మేము, స్ప్రే చేస్తాం.
స్ప్రే చేస్తారు. ఏ టైంలో స్ప్రే చేస్తారండి?
మేము కొద్దిగా మా పూత రాకముందు, పూత వచ్చినాక చేసేస్తాం.
ఓకే ఓకే ఓకే. మరి వచ్చిన దిగుబడి ఏం చేస్తారండి?
వచ్చిన దిగుబడిని మేము మా కుటుంబంకు వాడుకుంటూ మిగతా మేము ఒక మంచి స్పిరిచువల్ ఆర్గనైజేషన్లు ఉన్నాం, వాళ్లకు మా బంధువులకు మాత్రమే తినిపిస్తాం. మేము ఎటువంటి దీన్ని అమ్మడానికి చేయలేము ఇంతవరకు.
వరి వ్యవసాయానికి వస్తాం. వరి మీరు natural farming ఎప్పటి నుంచి చేస్తున్నారు?
వరి న్యాచురల్ వ్యవసాయం, natural farming 2020 2019-20 4-5 సంవత్సరాలు.
2019-20 అని చెప్పారు. సో దగ్గర దగ్గర 4-5 సంవత్సరాలు. ఈ 4-5 సంవత్సరాల్లో మీరు 2 ఎకరాలు natural farming చేస్తున్నారు, మిగతా ఒకటి.
ఫస్ట్ ఒకరే ప్రారంభించాం.
ఓకే.
ఒక ఎకరా ప్రారంభించాం. ఎలా మేము మామూలుగా ట్రాక్టర్ ద్వారా ఎరువు తీసుకెళ్ళాం, అక్కడ జీవామృతం చేసి పోసాం, అక్కడ పుల్ల మజ్జిగ తీసుకొని వేసేసాం.
ఓకే.
ఒక ఫస్ట్ ఒక ఎకరతో ప్రారంభించి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోయిన సంవత్సరం ఇంకో ఎకరకు వచ్చాము అన్నట్టు.
ఓకే. ఈ వరి 2 సీజన్లో ఖరీఫ్ రబీ రెండిట్లో వరి వేస్తుంటారు.
ఓన్లీ మేము ఒకటే చేస్తాము వానాకాలం.
ఏది? ఖరీఫ్, వానాకాలం. మరి మరి ఎండాకాలం ఏం చేస్తారు సార్? రబీ
ఎండాకాలం మేము ఈ 2 ఎకరాలు మాత్రం ఏం చేయము. ఇప్పుడు ఈ సంవత్సరం అతని గిట ఏం చేయలేడు, వదిలేశాడు.
వదిలేసేస్తారు.
ఎందుకంటే భూమి గిట బలం రావాలి.
ఓకే.
మనం కంటి
మరి విపరీతం కలుపు పెరుగుద్ది కదా.
కలుపు ఏం పెరగదు. మనం అట్లా ఎట్లయినా కానీ వాటర్ వేసి కంపల్సరీ దమ్ము చేయాల్సిందే కదా.
ఓకే ఓకే సరే.
అది గిట బలమే కదా మనకు.
సో ఒక సంవత్సరానికి ఒక పంట పండిస్తారు.
ఒక్కటే పంట పండిస్తాం.
ఏ వెరైటీస్ పండించారు సార్ మీరు natural farming స్టార్ట్ చేసిన తర్వాత ఏ వెరైటీస్ పండించారు?
నారాయణ కామిని, సిద్ధి సన్నాలు, చింతలూరు సన్నాలు.
ఓకే ఓకే ఓకే. ప్రజెంట్ ఏ వెరైటీ ఉంది
ప్రజెంట్ చింతలూరు సన్నాలు.
ఇందులో? ఓకే. దీనికి ప్రాక్టీస్ చేసి చెప్పండి. మామూలుగా వరికి ఏమేమి ప్రాక్టీస్ చేసి చేస్తుంటారు మీరు?
మా పొలంలో వండిన విత్తనాలే తీసుకుంటాం. మళ్ళీ మేము విత్తనాలు తీసుకొని అవే నారు పోస్తాం.
ఓకే. ఓకే.
అవి నారు పోసి మామూలుగా వీటిని ఒక 20-25 రోజులు, 30 రోజులు.
ఎకరానికి ఎన్ని విత్తనాలు నారు పోస్తారు సార్ సుమారు?
మేము ఇక్కడ కుచ్చు వేస్తాం కాబట్టి మేము 30 కిలోలు పోసాము.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ లేబర్ ప్రాబ్లం ఉన్నది.
ఓకే
ఇక్కడ మామూలుగా లేబర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ అందరు ఎలా రసాయన వ్యవసాయం చేస్తారో మేము గిట అలాగానే దీన్ని పెట్టడం జరుగుతుంది.
ఓకే. అలా ఆ వచ్చిన మ్యాన్ పవర్ వాళ్ళకి అదే ప్రాక్టీస్ కాబట్టి కుప్పలు కొప్పదే కుచ్చులు కుచ్చులు పెడతారు కాబట్టి తప్పదు 30 కేజీలు పోసారు.
పోసాము అన్నట్టు.
ఓకే. ప్రధాన పొలంలో నారు నాటే ముందు ఏమేమి ప్రాక్టీస్ చేస్తారు?
నారు నాటే ముందు జనుము వేసాము.
ఓకే.
ఒక 30 కిలోల జనుము, 2 ఎకరాలకు మొత్తం ఒక దున్ని మొత్తము ఓన్లీ జనుము.
ఓన్లీ జనుము. ఇతను ఎక్కడ తీసుకున్నారు సార్ జనుము?
జనుము మేము శంకర్పల్లి తీసుకోవడం జరిగింది.
ఓకే, జనుము వేశారు.
జనుము వేసాము.
జనుము ఏ స్టేజ్లో మీరు భూమిలో కలయి దున్నుతారు?
జనుము ఒక 40 రోజులు, 40 రోజుల తర్వాత ఇంత ఎత్తు అయిన తర్వాత దాన్ని కలియదున్నుతాం అన్నట్టు.
ఓకే, దున్నిన తర్వాత కొలటానికి ఏమైనా వేస్తారా? ఏమి వేయరండి?
ఇక వేయలేము, ఏమి వేయలేము.
ఓకే, దాని తర్వాత
నారు పెట్టడం. ఇక
నారు పెట్టిన తర్వాత ఏమేమి ప్రాక్టీస్ చేస్తారు?
ఈ నారు పెట్టిన తర్వాత మేము పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం జీవామృతం వేసాం, కానీ ఈ సంవత్సరం మాత్రం ఏం వేయలేము.
ఓకే ఓకే, తర్వాత స్ప్రేయింగ్స్ కానీ ఏమన్నా ఏం చేస్తుంటారు?
స్ప్రేయింగ్ ఏం చేయలేము మేము. ఇంతవరకు దాకా ఏ డిసీజ్ రాలేదు.
ఓకే
డిసీజ్ వచ్చినా కానీ నేను భూమిని బలోపేతం చేయాలనుకుంటా కానీ ఏది స్ప్రే చేయలేను.
ఓకే
ఎందుకంటే దానంతలో ఆటోమేటిక్ అది రికవర్ అవుతున్నది.
ఓకే
ఎటువంటి స్ప్రే అవసరం పడలేదు ఇంతవరకు.
ఓకే ఓకే,
ఇంతవరకు దాకా ఎటువంటి ఈ 4-5 సంవత్సరాలు అవసరం పడలేదు.
ఈ 4-5 సంవత్సరాల్లో. ఓకే
కషాయాలు తెలుసు, దశపత్రి కషాయము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, ఆవు మూత్రము తెలుసు, కానీ మనకు దాని అవసరం లేదనిపించినప్పుడు కాబట్టి, అవసరం లేదు కాబట్టి మనం వేయలేము.
ఓకే, మీరు చెప్పిన ఈ 3-4-5 సంవత్సరాల్లో ఒక 3-4 రకాలు చెప్పారు కదా, ఏది ఎన్ని బస్తాలు దిగుబడి వచ్చింది?
ఫస్ట్ సంవత్సరము ఒక 1-1.5 క్వింటల్ మాత్రమే వచ్చాయి అంతే.
అంతే. ఏంటి సార్ ఫస్ట్ సంవత్సరం వేసిన వెరైటీ?
ఫస్ట్ చిట్టి ముత్యాలు
ఓకే,
వేసాము.
కింటన్నారా? మరి పక్కా రైతులు తిట్టలేదా?
రైతులు పాపం వాళ్ళు అంటారు, కానీ ఈ ప్రకృతి జీవన విధానంలో ఒకటేసారి భూమి బలోపేతము కావడానికి సమయం తీసుకుంటుందని వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి వాళ్ళు ఎన్ని అన్నా కానీ మనకు దానిపైన ఈ యొక్క న్యాచురల్ వ్యవసాయం పైన, న్యాచురల్ పద్ధతి పైన అవగాహన ఉంది కాబట్టి మనం ధైర్యంగా నిలబడగలిగాము.
మీకు పక్క రైతులకి కెమికల్ ఫార్మింగ్లో 35-40 బస్తాలు పండుతాయా?
క్వాలిటీ వస్తువు కొద్దిగానే ఉంటుంది. క్వాలిటీ లేనిది ఏం లాభం చెప్పు. మనము కొద్దిగా తిన్నా సరే కానీ క్వాలిటీ తినాలి, పోషక పదార్థాలు తినాలి. మనం క్వాలిటీ లేనిది తిని ఏం లాభం అని నాకు అనిపిస్తుంది అన్న.
ఓకే, సో ఏమాత్రం ఫీల్ అవ్వాలా మీరు?
ఏ మాత్రం ఎప్పుడు ఫీల్ కావను
వెరీ గుడ్. అది natural farming చేసే ప్రతి రైతుకి అది కావాలండి.
నేను, ఎప్పుడు ఫీల్ అవ్వను, నేను ఫీల్ కాను గిట్ట.
చాలా మంది ఏం చేస్తారంటే
ఎందుకంటే నాకు అందులో నేను ఒక్క బుక్క తిన్నా గంగ గోపాల్ గంటడైనా చాలన్నట్టు ఇంత ఆహారం తిన్నా దాని రుచి, దాని పోషక పదార్థాలు, దాని యొక్క అనుభూతి వేరే రకంగా ఉంటుంది. అది
ఎందుకు అడిగానండి ఈ ప్రశ్న, చాలా మంది ఏంటంటే వీళ్ళు చేయాలన్నా పక్క రైతులు ఏమైనా అంటారా అని ఫీల్ అయ్యి పాపం చేయలేకపోతున్నారు. అందుకని మీ ఎగ్జాంపుల్గా చూపించాలని ఉద్దేశంతో ఈ ప్రశ్న అడగడం జరిగింది అనమాట.
అసలు నేను పక్క రైతులు ఏం చెప్తున్నా కానీ నేను అసలు ఏనాను మా పొలం చేసేటతను గిట సేటు ఇది మనకి ఇట్లా రాదు అన్నా కానీ ఇప్పుడు వాళ్ళకే అనుభవం వచ్చింది.
ఓకే ఓకే, మొండికి వెళ్ళిపోతారు మీరు.
ఎవరైతే ఇప్పుడు సొంత పొలాలు ఉంటాయో ఇట్లా కౌలుకి ఇవ్వకుండా వాళ్ళ ద్వారా మనకు కావాల్సినటువంటి 1 ఎకరా కానీ 2 ఎకరాలు కానీ చేపించుకొని వాళ్ళ ఆరోగ్యాల గురించి అనుభవం చేస్తుంటే గిట బాగుంటది, రైతులకు గిట అనుభవం వస్తుంది అని మా యొక్క ఉద్దేశం అన్నట్టు.
ఓకే ఓకే ఓకే. సార్, రెండో సంవత్సరం ఎన్ని క్వింటాలు పండి సార్? రెండో సంవత్సరం ఎన్ని బస్తాలు పండి?
రెండో సంవత్సరము వడ్లు 11 సంచులు బండి.
ఏ వెరైటీ వేశారు అప్పుడు అది?
నారాయణ కామిని.
తర్వాత
తర్వాత సిద్ధి సన్నాలు
ఓకే, అది తర్వాత ఎన్ని బస్తాలు?
14 సంచులు.
ఓకే, ఇది నాలుగో పంట. ఇది ఐదో ఇప్పుడు ఏముంది?
ఇది నాలుగో పంట.
ఇది వెరైటీ ఏందండి ఇది?
ఇప్పుడు ఇది చింతలు సన్నాలు వేసాము, ఒక పంట తీసాము. దానికి 14 సంచుల వడ్లు వెళ్ళినాయి. ఆ 14 సంచులకు 6 క్వింటాల బియ్యం వెళ్ళి.
వడ్ల నమ్మరు మీరు?
వడ్లను అమ్మము, మేమే రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి మేమే brown rice, semi white మాకు కావాల్సిన విధంగా పట్టించుకుంటాం మేము.
ఓకే. okay ఓకే.
పట్టించుకొని ఇంటికి వచ్చినాక మాకు ఒక క్వింటల్ 2 క్వింటల్ మాకు సంవత్సరం మొత్తం అవసరం ఉన్నంత ఉంచుకొని మిగతా మేము డబ్బుల గురించి అమ్మేసుకుంటాం.
ఓకే.
మరి
ఓకే ఓకే. మరి ఈ స్టాక్ పెట్టడంలో ఇబ్బంది ఏం పడరు మీరు ఇక?
స్టాక్ 9 నెలలు పెట్టాము. 9 నెలలు పెట్టడం వలన ఇక్కడ ప్రాంతం వారు ఏమంటారంటే రసాయన వాళ్ళు ఇది బుషు పడుతుంది, పురుగు పడుతుంది, ఏమేమో దానికి అని చెప్తారు. కానీ నేను 2 సంవత్సరాల నుంచి ఒక రూమ్ లేచాను.
ఓకే
నేను మామూలుగా దాని మీద వేప కొమ్మలు, పసుపు నీళ్ళు అవి జల్లాను.
ఓకే.
సంవత్సరం దాకా గిట ఒక్క ఇత్తు గిట ఖరాబు కాలేదు, ఒక్క ఇత్తు గిట వ్యర్థం కాలేదు.
ఓకే ఓకే. మీరు 6 క్వింటాలు వచ్చినాయి అన్నారు కదా బియ్యం మీకు, మీరు కొంచెం మిగతా ఏం మరి అమ్మటానికి ఇబ్బంది ఏం పడలేదా?
అమ్మకటానికి 80 రూపాయల కిలో చాలా అందరికీ సంతోషంగా తీసుకున్నారు. ఇంకా గిట కావాలంటున్నారు.
ఓకే
ఏం ఇబ్బంది లేదు మాకు marketing.
okay okay. Very good Prabhakar, బాగుంది. మరి మీ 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 ఫ్యామిలీ ఏంటి సార్, ఎంతమంది పిల్లలు ఏంటి అసలు?
నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి అమెరికాలో, ఒక అబ్బాయి ఇక్కడ జాబు.
ఓకే, ఏం చేస్తున్నారండి? ఓకే.
అది
మరి వాళ్ళు అనట్లే ఎందుకు నాన్న ఈ తలనొప్పి ఎందుకు మనకు అనట్లేదా?
వాళ్ళు కొద్దిగా అర్థం చేసుకున్నారు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ప్రకృతి వ్యవసాయంలోకి వస్తున్నారు.
ఓకే.
ఇది కూడా మనకు అవసరమే, కానీ ఇప్పుడు ఎందుకు అనేది వాళ్ళు ఇంకా రావడం లేదు.
ఓకే.
ఇప్పుడు మా అబ్బాయి గిట ప్రస్తుతం అక్కడ అమెరికాలో డబ్బు సంపాదించి ఇక్కడనే ల్యాండ్ కొనుక్కున్నాడు.
కొన్నాడా?
కొన్నాడు, 1 ఎకరా ల్యాండ్, ఆ ఎకరం కొన్నాడు.
ఎంత కొన్నాడండి? ఎకరమా?
ఏం రా అంటే అతనికి ఇంట్రెస్ట్ ఉన్నట్టే అనిపించింది అన్న. నేను ఒక ప్లాట్ కొనుక్కోవద్దా, నీకు డబ్బులు వస్తాయంటే లేదు డాడీ నాకు పొలమే కావాలంటే అని పొలమే తీసుకున్నాడు.
ఓకే ఓకే. మరి మీరు ఇస్తారు కదా వాటా ఎట్టాగ మీ పొలంలో?
వాట్ ఇస్తాడు కానీ అతను నేను చేయాలనేది అతనికి ఇంట్రెస్ట్ కదా, నేను ఏం చేశాననేది తెలియాలనేది కదా ఆయనకు.
Okay okay.
నేను అక్కడ సంపాదించాను, నేను ఏం చేశానని అతనికి కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా.
ఇప్పుడు ఆయన మీ సన్ను పొలం కొనటంలో మామూలుగా కొన్నాడా, లేదా మీరు చేసే వ్యవసాయంలోకి ఏమన్నా ఇన్స్పిరేషన్ అయి కొన్నాడా?
మా నుంచి ఇన్స్పిరేషన్ జరిగింది అనుకుంటున్నాను నేను. ఇన్స్పిరేషన్ లేనిది ఎంతో మంది సాఫ్ట్వేర్ వాళ్ళు ప్లాట్లు కొందాము, విల్లాస్ కొందామంటారు. మరి ఆయన పొలం వైపు చూశాడు, పొలం అనుకున్నాడు అంటే ఇన్స్పిరేషన్ అన్నట్టు నాకు అర్థమవుతున్నది.
ఓకే. ఇంకా అసలు ఫస్ట్ అడగాల్సిన ప్రశ్న అడుగుతున్నాను. మెడికల్ షాప్ మీది, మెడికల్ షాపులో మీరు మందులు అమ్మి ఆదాయం సంపాదించాలి కదా, మీదంతా కూడా మందులు తినొద్దు, ప్రకృతి జీవన విధానం జీవితం, మీ వ్యాపారం చెడిపోయినట్టే కదా సార్ అప్పుడు?
వ్యాపారం అంటే మనం ఒక ఏ ప్రొఫెషన్ అయినా చేయొచ్చు, వ్యవసాయం ద్వారా బతకొచ్చు, ఏ విధంగానైనా జీవించవచ్చు. మనం డిప్లొమా ఇన్ ఫార్మర్ చేశాం కాబట్టి ఆ ప్రొఫెషన్లు ఉన్నాము. ఆ ప్రొఫెషన్ల వాళ్ళు ఏదైతే అనారోగ్యులు వస్తారో వాళ్ళు వచ్చినప్పుడే మనం వాళ్ళకి అవగాహన చేయగలుగుతాం, వాళ్ళను మెడిసిన్ నుండి విముక్తి చేయగలుగుతాం, వాళ్ళకు ఆ ప్రకృతి జీవన విధానం గురించి తెలియజేయబడతాం.
ఓకే. ఓకే.
మనకు మెడికల్ షాప్లకు ఎవరు వస్తారు? అనారోగ్యులు వస్తారు.
అవునా?
మరి అనారోగ్యులకే కదా మనం అవగాహన చేసేది.
అదే సార్, మీ వ్యాపారం చెడగొట్టుకుంటున్నట్టు కదా అంటున్నా నేను.
వ్యాపారం గురించి నేను ఎప్పుడు ఆలోచన చేయలేను, వ్యాపారం గురించి నేను ఎప్పుడు చేయలేను.
అది ఆ పాయింట్ కావాలి.
ఏది సరైంది అనేది మనకు, మనం ఏ జీవన విధానం మనం ఆచరిస్తున్నాము, ఏ జీవన విధానం ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటున్నాం, ఏ జీవన విధానం ద్వారా మనం మందులు లేకుండా జీవిస్తున్నాం.
ఓకే.
మరి మనము జీవించి మనం అటువంటి జీవనం వాళ్ళకి చెప్పాలి, కానీ మనం ఒక రకంగా జీవించి వాళ్ళకు ఒక రకంగా చెప్పడం నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. అలా
చాలా మంచిది ప్రభాకర్. మీరు ఎప్పటి నుంచి మందులు వేసుకోవట్లేదండి? ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకోవట్లేదు?
నేను గత 56 సంవత్సరాలు ఉన్నాను. నేను 56, 30 సంవత్సరాల నుంచి నేను ఒక టాబ్లెట్ లేకుండా జీవిస్తున్నా.
ఇప్పుడు మీ వయసు 56. ఏమైనా గత 30 సంవత్సరాల నుంచి మీరు మందులు వేయలేదు. మీ పక్కనే మీ మీ చుట్టూ ఆ మందుల చుట్టూ మీరు మందులు వేసుకోలేదు.
వేయలేను, నేను వేయలేసుకోలేం. మెడికల్ షాప్లకు రమ్మని ఎవరిని కానీ తిరిగి రమ్మని చెప్పిన రోజు లేదు. మెడికల్ షాప్లో తిరిగి రాకుండా ఉండాలని నేను కోరుకుంటా భగవంతు.
ఓకే ఓకే.
మెడికల్ షాప్కు తిరిగి రాకుండా ఉండాలి వాళ్ళు. ఎవరు వాడుతున్నా కానీ మీరు జలుబు జ్వరంకు కానీ కనీసం ఒకరోజు వాటర్ థెరపీ చేసినా, ఒకరోజు ఉపవాసం ఉన్నా మీకు జలుబు జ్వరాలు తగ్గిపోతాయి, మీరు మెడిసిన్ వాడకుండా ఉండని వాళ్ళకు ఒక 2 రోజులు ఉపశమనం గురించి ఇచ్చి దానికి అవగాహన చేస్తాను.
చాలా మంచిది ప్రభాకర్ గారు. మీ నుంచి కొంతమంది ఇన్స్పిరేషన్ అయినా సరే సమాజంలో మందులు వాడకుండా జీవన విధానాన్ని మార్చుకొని ఆరోగ్యకరంగా బతకగలరనే నమ్మకం అనేది కలుగుతుంది.
ఒక మెడికల్ షాప్లో ఉంటూ మెడికల్ షాప్ల ఒక యూనియన్స్ కానీ మీరు దీనిలో ఉండండి, దీనిలో మీరు దీనిలో ముందుకు తీసుకెళ్ళండి అంటే నేను నాకు డిస్టిక్ ప్రెసిడెంట్ ఇచ్చినా రాను, తెలంగాణకు ప్రెసిడెంట్ ఇచ్చినా రానని అన్నాను.
చెప్పండి సార్.
మెడికల్ షాప్ పెంచే విధానం గురించి నేను మాత్రం ఎంటర్ కానని చెప్పాను.
ఓకే, మెడిసిన్ బిజినెస్ పెంచేదానికి నేను ఎంటర్ కాను.
ఎంటర్ కాను నేను నాకు ఎన్నని ఇవ్వండి మీరు, నేను మీరు కోట్లు ఇచ్చినా సరే ఇవ్వకున్నా నాకు వద్దే వద్దు, నేను ఎంటర్ కాను, నేను ఏ పదవి తీసుకోను నేను అట్లా.
ఓకే ఓకే okay, very good. Okay okay. చాలా ప్రభాకర్ గారు, మీరు నిజంగా చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వగలరు, సంతోషం వేస్తుంది అనమాట. మిమ్మల్ని కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంచెం వేరే వాళ్ళు ఎవరైనా సరే మారగలిగితే ప్రజలు మందులు వాడిన ఆరోగ్యకర జీవన విధానాన్ని అలవాటు చేసుకోగలరనే నమ్మకం చాలా ఉంది. Thank you Prabhakar గారు, మీలాంటి వ్యక్తిని కలిసినందుకు చాలా సంతోషం. Thank you sir. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.